అన్ని సదస్సులకు సంబంధించి మీకు క్వశ్చన్స్ తీసుకొచ్చిన ఆ క్వశ్చన్స్ ఎలా రావచ్చు అనేది మీరు ఒక్కొక్కటిగా చూసే ప్రయత్నం చేయండి. చూడండి సార్, మొదటి ప్రశ్న కనిపిస్తుంది, చేయ చెప్పాలా సార్? ఉస్మానియా యూనివర్సిటీ పంతొమ్మిది వందల తొంభై మూడులో తొంభై మూడులో చిన్న రాష్ట్రాల సదస్సుకు హాజరైన జాతీయ నాయకుడిని గుర్తించండి. ఎప్పుడు జరిగింది సార్ సదస్సు? పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ మూడు నాలుగు కాదు, ఏప్రిల్ నాలుగు ఐదు అనుకుంటా, సారీ ఏప్రిల్ నాలుగు ఐదులో ఓయూలో ఒక సదస్సు జరిగింది. దీనికి ఇవ్వబడ్డటువంటి వాళ్ళలో ఏ జాతీయ నాయకుడు వచ్చిందని అంటుండు. అజిత్ జోగియా, మాయావతినా, జార్జి ఫెర్నాండేజా, శిబు సోరెనా? ఎందుకనంటే ఈ టైంలో టెల్సో ఉద్యమ కార్యక్రమాలు చేపట్టింది. టెల్సో ఉద్యమ కార్యక్రమాలు చేపట్టి ఈ టెల్సోనే ఈ చిన్న రాష్ట్రాల సదస్సుని కండక్ట్ చేసింది. చిన్న రాష్ట్రాల సదస్సు, చిన్న రాష్ట్రాల ఏర్పాటు సదస్సు కండక్ట్ చేసింది టెల్సోనే. ఈ టైంలో ఎవరు హాజరయ్యారు సార్? మీకు మైండ్లో వచ్చిందనుకుంటున్నా ఇప్పటికే. George Fernandes is the right answer. మనం పాఠం చెప్పుకునే కాడ ఆయన ఫోటో కూడా చూపించినాం, ఆయన ఫోటో కూడా చూపించినాం. వీలైతే ఇప్పుడు కూడా చూపిస్తాం మళ్ళీ కూడా, ఎందుకంటే ఎగ్జామినేషన్లో కన్ఫ్యూజన్ కాకుండా డైరెక్ట్గా చూడడానికి అవకాశం ఉంటుంది. చూడండి సార్, జార్జి ఫెర్నాండేజ్ ఫోటో కనిపిస్తుంది ఇక్కడ. ఈయన సార్ జార్జ్ ఫెర్నాండేజ్ ఆ టైంలో ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి చిన్న రాష్ట్రాల సదస్సుకు హాజరైనటువంటి వ్యక్తి, జనతాదళ్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఈయన. ఆ తర్వాత ఈయన ఈవెన్ ఫార్మర్ రైల్వే మినిస్టర్గా కూడా చేసిండు. ఓకేనా, రైట్ సార్. మరో క్వశ్చన్ చూడండి, ఈ ప్రశ్నకు ఆన్సర్ చేయండి సార్. మలిదశ తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన ప్రధాని దేవేగౌడ ప్రకటన ఈ సంవత్సరంలో జరిగింది. తొంభై నాలుగులోన, తొంభై ఐదులోన, తొంభై ఆరులోన, తొంభై ఏడులోన? ఓకేనా, రెడీనా సార్? తొంభై తొంభై ఎంత సార్? తొంభై ఆరా, తొంభై ఏడా? ఎప్పుడు అసలు? ఆగస్టులో, ఆగస్టు పదిహేనుగా సార్ ప్రసంగం. మేము అత్యంత త్వరలోనే మేము ఉత్తరాఖండ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయబోతున్నామని చెప్పిండు. ఉత్తరాఖండ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయబోతున్నాం అని చెప్పిండు. సో ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల తొంభై ఆరు సార్, సారీ ఏడన్నా ఈడ ఏడు రాసిన ఆరు. ఓకేనా, మరొక ప్రశ్న చూడండి సార్. టకాటకా చెప్పాలి సార్, టైం మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. టక్కున గుర్తిస్తూనే ఉండాలి మీరు.
మలిదశ తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన ప్రధానిని గుర్తించండి. ఊపిరి మలిదశ తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన ప్రధాని పివి నరసింహారావు ప్రసంగమా, ఇందిరాగాంధీ ప్రసంగమా, మన్మోహన్ సింగ్ ప్రసంగమా? ఇప్పుడే చెప్పుకున్నాం కదా, దేవేగౌడ ప్రసంగం పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ఆగస్టు పదిహేను. ఓకేనా? ఏ రాష్ట్రం ఏర్పాటన్నా ఉత్తరాఖండ్ చేస్తామని చెప్పిండు. మరొక ప్రశ్న చూడండి సార్. ఈ ప్రశ్నకి ఏంటి సార్? దుశ్చర్ల సత్యనారాయణ ఉద్యమ నాయకులతో సంబంధాన్ని కలిగి ఉన్న ఈ క్రింది ఉద్యమ సంస్థను గుర్తించండి. తెలంగాణ జాగరణ సేనన, తెలంగాణ జాగృతి మండల, తెలంగాణ సాధన సమిత, జల సాధన సమిత. ఇది చెప్పినా సార్, ఇది పాఠం మీకు చెప్పేటప్పుడే దాన్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేసిన, మళ్ళా కూడా మీకు అవసరమైతే చూయిస్తా. టకాటకా చెప్పాలి సార్ మీరు ఆన్సర్లు. మీరు టకాటకా ఆన్సర్లు చెప్తేనే నేను మరింత ఉత్సాహంగా మీకు ఫోటోనే చూపిస్తాను. ఇక డైరెక్ట్ మీకు అన్ని ఫోటోలే తీసుకొస్తాయి. ఏంటి సార్? దుశ్చర్ల సత్యనారాయణ ఉద్యమ నాయకుడు, అప్పటి ఫోటోనే చూపిస్తారు. దుశ్చర్ల సత్యనారాయణ ఉద్యమ నాయకులతో సంబంధాన్ని కలిగి ఉన్న ఈ క్రింది ఉద్యమ సంస్థ. డైరెక్ట్గా చెప్తున్నా, ఈయనేగా దుశ్చర్ల సత్యనారాయణ, జల సాధన సమితి కనిపిస్తలే. సో రైట్ ఆన్సర్ జల సాధన సమితి. మరొక ప్రశ్న చూడండి సార్. ఎవరైతే do or die ఛానల్లో చూస్తుర్రు సార్, దీన్ని do or die ఛానల్లో చూసే వాళ్ళు డెఫినెట్లీ మీరు do or die యాప్ని డౌన్లోడ్ చేసుకుని తెలంగాణ ఉద్యమ చరిత్రను పర్చేజ్ చేయండి. గ్రూప్ టూ కోర్సు ఉంది, ఇంకా మిగతా జనరల్ స్టడీస్ కోర్సులు ఉన్నాయి. మీకు చాలా ఇంపాక్టెడ్గా చాలా ఈ క్లాసెస్ అనేది ఉపయోగపడుతుంది. మీ మీ సక్సెస్లో ఇది కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది ఉద్యమ చరిత్ర. డెఫినెట్లీ మీరు వేరే చోట విన్నా కూడా మళ్ళీ ఒకసారి వినండి, అసలు ఇక్కడ అక్కడ మీకు తేడా ఏంటనేది కూడా మీకు అర్థమవుతుంది. సో రైట్ ఆన్సర్ ఏంటి సార్? సాధన సమితి అని అన్నాం. మరొకటి చూడండి సార్, మరొక ప్రశ్న. తెలంగాణ ప్రజా సమితికి ఈ నాయకులు ఒకరితో సంబంధం లేదు. ఇవ్వబడ్డటువంటి నాయకుల్లో ఒకరికి సంబంధం లేదంటుండు ప్రజా సమితితోటి. తెలంగాణ ప్రజా సమితి మీకు ఆల్రెడీ ఎవరు నిన్న క్లాసుల్లో విన్నటువంటి వాళ్ళకి అర్థమవుతుంది. ప్రతాప్ కిషోర్ సంబంధం లేదా, భూపతి కృష్ణమూర్తికి సంబంధం లేదా, వందే మాతర రామచంద్రరావుతో సంబంధం లేదా, కేజీ సత్యమూర్తితో సంబంధం లేదా. సో కేజీ సత్యమూర్తి మాత్రమే, కేజీ సత్యమూర్తి ఈయన పీపుల్స్ వార్ గ్రూప్కి సంబంధించినటువంటి వ్యక్తి సార్. ఓకేనా? విప్లవ భావజాల నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి. సో వీళ్ళందరూ కూడా వందే మాతర రామచంద్రరావు అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం తర్వాత ప్రజాసమితి తరపున పనిచేసిండు. ప్రతాప్ కిషోర్, భూపతి కృష్ణమూర్తి, సంతపూరి రఘువీరరావు, ఓకేనా, వీళ్ళందరూ కూడా తర్వాత కాలంలో పర్టికులర్గా పనిచేసారు, మీకు తెలిసినటువంటి విషయమే. ఇవాళ దాకా చెప్పినటువంటి క్లాసెస్లో కూడా చూడండి సార్గా, వన్ సెకండ్ సార్, స్ట్రక్ అయినట్టుంది.